ఊర్లలో బీఆర్ఎస్ దిమ్మలు కూలాలి. అప్పుడే నందమూరి తారక రామారావు గారికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాము.
సీఎం రేవంత్ రెడ్డి ఖమ్మం సభలో మాట్లాడిన మాటలు ఇప్పుడంతా కూడా చర్చకు దారి తీయడం జరిగింది. ఒకప్పుడు చూసుకున్నట్టయితే రెండు కళ్ళ సిద్ధాంతంతో తెలంగాణకి బద్ధశత్రుగా మారిన చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడడం కావచ్చు, అలాగే నందమూరి తారక రామారావు గురించి మాట్లాడిన మాటలన్నిటి కూడా తెలంగాణ ప్రజలన్నిటి కూడా అసహించుకుంటున్న పరిస్థితి తలెత్తింది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో చంద్రబాబు నాయుడు రెండు కళ్ళ సిద్ధాంతాన్ని పాటించడం అందరికీ తెలుసు. అందులో భాగంగానే ఆ పార్టీకి పుట్టగతులు లేకుండా తెలంగాణ ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారో మనకందరికీ తెలిసిన విషయమే. కానీ ఏదైతే ఖమ్మం సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఏదైతే బీఆర్ఎస్ మీద ఉన్న అక్కసు కావచ్చు, అలాగే తనకు ఇప్పటికే ఏదైతే చంద్రబాబు నాయుడు మీద ఉన్న ప్రేమ కావచ్చు, టీడీపీ మీద ఉన్న ప్రేమ చూపించుకోవాల్సి ఉంటే వాళ్ళ దగ్గర చూపించుకోవాల్సింది. కానీ ప్రజలు ఏదైతే ఆ తెలంగాణ ప్రజల మొత్తంగా చూసుకున్నట్టయితే రేషంతో బతికే ప్రజల వాళ్ళంతా కూడా తెలంగాణ ఉద్యమానికి సంబంధించి చూసుకున్నట్టయితే తమకి ఉద్యమంలో ఎవరైతే సపోర్ట్ చేయడం జరిగిందో వారందరినీ కూడా గుండెలో పెట్టుకొని ప్రజలందరూ కూడా గెలిపించడం జరిగింది. అందులో భాగంగానే తెలంగాణ ప్రజలు కూడా తెలంగాణని సాధించుకున్న తర్వాత టీడీపీని కూడా పక్క రాష్ట్రానికి పంపించిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు చూసుకుంటే గతంలో ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో తెలంగాణ ఉద్యమ నేపథ్యం కావచ్చు, పార్టీ బలహీనపడడం, అలాగే ఉన్న వాళ్ళందరూ కూడా టీడీపీ నుంచి బీఆర్ఎస్కి వెళ్ళిపోవడంతో అగమ్య గోచర పరిస్థితుల్లో తాను పార్టీని విడుతున్నట్లు, అలాగే బాధాతప్త హృదయంతో పార్టీని విడుతున్నానని చంద్రబాబు నాయుడు అప్పుడున్న రేవంత్ రెడ్డి లెటర్ రాయడం జరిగింది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఆయన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు సీఎం అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఆయన సీఎంగా ఉన్నారు. ఒకప్పుడు కాంగ్రెస్ టీడీపీ రెండు కూడా పోటాపోటీగా ఉన్న పరిస్థితి. కానీ నిన్న సభలో చూసుకున్నట్టయితే రెండు కూడా కాంగ్రెస్ కావచ్చు, అలాగే టీడీపీ రెండు జెండాలు కనబడుతున్నాయి. జెండాలు ఓకే, NTR మీద అభిమానంతో కావచ్చు, కానీ బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న సీఎంగా ఉండి ఆయన మాట్లాడిన మాటలన్నిటి కూడా తెలంగాణ ప్రజలందరినీ కూడా బాధించాయని చెప్పుకోవచ్చు. ప్రజలందరూ కూడా దీనిపైన చర్చ జరగడం జరుగుతుంది. బీఆర్ఎస్ పైన ఆయనకి ఏదైనా కోపం ఉంటే కోపంతో అనొచ్చు, కానీ బీఆర్ఎస్ సంబంధించిన నేతలంతా కూడా దిగిపోవడం అంటే ఓకే, వారు చేసిన ఇబ్బందులు ఏవైతే ఉండడం జరిగిందో 9 ఏళ్ల పాలనలో ప్రజలు ఏ విధంగా తీర్పు చెప్పాలో వారికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన తీర్పు చెప్పడం జరిగింది. వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. కానీ ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తాము ఏం చేశారు ఏంది అనేది కూడా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ అలా కాకుండా చంద్రబాబు నాయుడికి సంబంధించి కావచ్చు, ఆ పార్టీని పుట్టగతులు లేకుండా చేసిన కేసీఆర్ ని అధోగతి పాలు చేయడం కావచ్చు, ఆ జెండా దిమ్మలు కూలిపోవాలి అని చెప్పేసి అంటే వారు ఇప్పటికే దిగిపోయారు, అయిపోయింది, వారికి సంబంధించి ప్రతిపక్షంలో ఉన్నారు. కానీ అధికారంలో ఉంది ఎవరు? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం జరిగింది. కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో పక్క రాష్ట్ర పార్టీ పైన ఆయన అభిమానాన్ని చూపడం ఎంతవరకు సమంజసం అని కూడా తెలంగాణ ప్రజలు అనుకుంటున్న సిచ్యువేషన్ ఉంది. సో దీనే ఇంకా ప్రచారాస్త్రంగా బీఆర్ఎస్ కూడా తీసుకోవడం జరిగింది. జెండా దిమ్మెలు కూల్చివేస్తారా అనేది కూడా ముందుగా తీసుకెళ్లడం జరిగింది. ఎందుకంటే ప్రజలు బీఆర్ఎస్ కి సంబంధించి ప్రతిపక్ష హోదాని ఇవ్వడం జరిగింది, వారందరూ కూడా ప్రతిపక్షంలో ఉన్నారు. కానీ అధికారంలో ఉన్న పార్టీ ఏది?
కాంగ్రెస్ పార్టీ. కానీ ఇట్లున్న సిచ్యువేషన్ లో చంద్రబాబు మీద కావచ్చు, అలాగే ఎన్టీఆర్ మీద తనకున్న ప్రేమను చాటుకోవాలని అంటే మాత్రం ప్రజల తరపున ఎన్టీఆర్ కు నివాళి ఘటించడం అని అంటే మాత్రం వారి బీఆర్ఎస్ ను మొత్తంగా పుట్టు పూర్వతలు లేకుండా తీసుకెళ్లడం కావచ్చు, వారి జెండా గద్దలు తీసేయడం కావచ్చు, అలాగే ఎక్కడ కూడా నామరూపాలు లేకుండా బీఆర్ఎస్ ను తీసేస్తేనే ఎన్టీఆర్ కు నివాళి అనేది కూడా చెప్తున్న నేపథ్యం.
ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం ఉండొద్దని కక్ష కట్టి ఆ పార్టీ నాయకత్వాన్ని దెబ్బతీసిన చంద్రశేఖరరావును బీఆర్ఎస్ను సమూలంగా 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టినప్పుడే బీఆర్ఎస్ వాళ్ళు గద్దెలు దిగాలి, ఊర్లలో బీఆర్ఎస్ దిమ్మలు కూలాలి. అప్పుడే నందమూరి తారక రామారావు గారికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాము.
కాంగ్రెస్ పార్టీని ఎవరు లేపాల్సిన అవసరం లేదు, ఎవరు కింద పడేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అపోజిషన్ లో వారి మీద ఎవరికైతే నమ్మకం ఉండదో ప్రజలందరికీ వాళ్ళను తీసేసి కాంగ్రెస్ పార్టీని తీసుకొస్తారనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. సో ఇట్లున్న పరిస్థితిలో ఎవరి మీద అభిమానం ఉండదు, ఎవరి మీద కోపం ఉండదు. ప్రజలకు ఎవరైతే మంచి చేస్తారో వారిని గుండెలో హత్తుకునే పరిస్థితి తెలంగాణలో ఉంటుంది. కానీ ఇట్లాంటి సిచ్యువేషన్ లో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, అంటే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి పక్క రాష్ట్ర సీఎంని పొగడడం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ జెండాలతోటి మరొకసారి టీడీపీ జెండాలు కనబడడం కావచ్చు, దాన్ని ఆవేశంగా తీసుకోవడం లేకపోతే తన ప్రేమను మరొకసారి బయటకు చెప్పడమో ఏందో కానీ రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడిన మాటలు ఏవైతే ఉండడం జరిగిందో అదంతా కూడా తెలంగాణ ప్రజలు మాత్రం హాట్ హాట్ గా ఉండడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో చంద్రబాబు నాయుడు ఎట్లాంటి కుటిల నీతిని కావచ్చు, రెండు కళ్ళ సిద్ధాంతాన్ని పాటించడం జరిగిందో అవన్నీ కూడా తెలంగాణ ప్రజలు మరవలేని పరిస్థితి ఉంది. అందుకోసమే వారిని పక్క రాష్ట్రానికి పంపించడం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మరొకసారి చంద్రబాబు నాయుడు కావచ్చు, టీడీపీ పార్టీని ఆయన నెమరు వేసుకోవడం కావచ్చు, ఆ పార్టీ మీద ఉన్న ప్రేమను ఆ సభలో చూపించడం పట్ల కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా ఒకంత ఆగ్రహావేశాలతో ఉన్నట్టు, అలాగే చాలా మట్టుకు కూడా చర్చ జరుగుతున్న నేపథ్యం ఉంది. సో ఇట్లా ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు అపోజిషన్ మీద ఏదైనా విమర్శలు చేయాలనుకుంటే మాత్రం పక్క రాష్ట్రానికి సంబంధించిన పార్టీ మీద కావచ్చు, తనకు అపోజిషన్ ఉన్న పార్టీ పైన కూడా ప్రేమ చూపించడం అనేది మంచిది కాదని కూడా ప్రజల్లో మాత్రం ఇది తీవ్ర హాట్ టాపిక్ గా ఉండడం జరిగింది. సో మరి ఆయన సీఎం గా ఉండి మాట్లాడాలి లేకపోతే తన అభిమానాన్ని తమ ప్రేమను బయటకు వచ్చింది అనేది మాత్రం తెలియని పరిస్థితి ఉంది. సో ఇది మాత్రం ఖమ్మం సభలో మాట్లాడిన ఈ మాటలు ఏవైతే ఉండడం జరిగింది ఇప్పుడు మాత్రం తెలంగాణ వ్యాప్తంగా హాట్ హాట్ గా ఉండడం జరిగింది.
ఊర్లలో బీఆర్ఎస్ దిమ్మలు కూలాలి. అప్పుడే నందమూరి తారక రామారావు గారికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాము.